సౌత్ సినిమాలతో పాపులర్ అయిన ప్రియమణి సెకండ్ ఇన్నింగ్స్ లో డిజిటల్ స్టార్ గా దూసుకుపోతున్నారు. ఓటీటీలో లీడ్ రోల్స్ లో నటిస్తూ Bollywood ఆడియన్స్ కి కూడా దగ్గరయ్యారు. కెరియర్ లో ఇంత మంచి ఫామ్ లో ఉన్న ఈ బ్యూటీ తన పర్సనల్ లైఫ్ మీద వస్తున్న సోషల్ మీడియా నెగిటివిటీ విషయంలో మాత్రం ఫీల్ అవుతున్నారు.
నటిగా మంచి ఫామ్లో ఉండగానే పెళ్లి చేసుకుని సినిమాలకు బ్రేక్ ఇచ్చారు ప్రియమణి. పెళ్లికి ముందు పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ సినిమాలతో పాటు కమర్షియల్ సినిమాలు కూడా చేసిన ఈ భామ నటిగా గ్లామర్ స్టార్గా పేరు తెచ్చుకున్నారు. అయితే రీఎంట్రీలో మాత్రం ఓటీటీల్లో డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తూ దూసుకుపోతున్నారు. లేటెస్ట్ ఇంటర్వ్యూలో తన పర్సనల్ లైఫ్ గురించి సోషల్ మీడియాలో వస్తున్న కమెంట్స్ మీద స్పందించారు ప్రియమణి. 2017లో తన పెళ్లి జరిగిన దగ్గర నుంచి నెగటివ్ కమెంట్స్ చేస్తున్నారని, మతాంతర వివాహం చేసుకున్నానన్న కారణంగా తన ఫ్యామిలీ మీద కూడా కమెంట్స్ పెడుతున్నారని తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేశారు. సోషల్ మీడియా నెగటివిటీని దాటి వర్క్ మీద ఫోకస్ పెట్టడానికి తాను చాలా కష్టపడాల్సొస్తోందన్నారు ప్రియమణి. అంతేకాదు, సినిమా వాళ్లను పబ్లిక్ ప్రాపర్టీస్గా భావించడం సరికాదని, వాళ్ల ప్రైవేట్ లైఫ్కి కూడా మర్యాద ఇవ్వాలని కోరారు. ఈ పరిస్థితుల్లోనూ ప్రొఫెషనల్గా మంచి ఫామ్ కనబరుస్తున్నారు ప్రియమణి. ప్రజెంట్ విజయ్ హీరోగా తెరకెక్కుతున్న జననాయగన్తో పాటు the family man season 3లో కీలక పాత్రలో నటిస్తున్నారు.